హాయ్ అండి అందరికీ, welcome to our channel Sravani's collections and Gayatri's collections అండి. ఈ టూ ఛానల్స్ కూడా మనమే డీల్ చేస్తున్నాం. అండ్ ఈరోజు మీకు ఆసమ్ జ్యువెలరీ కలెక్షన్స్తో పాటుగా మంచి మంచి ఆఫర్స్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్స్ కూడా షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియోలో మీకు కాంబోస్ వస్తాయి. అండ్ handmade జ్యువెలరీ మెయిన్గా ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్న కలెక్షన్ కదా, సో మీకోసం అలాంటి handmade జ్యువెలరీ అతి తక్కువ ప్రైజెస్లో, మార్కెట్లో ఎక్కడా లేని అంత తక్కువ ప్రైజెస్లో రీజనబుల్గా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇవ్వడం అయితే జరిగింది. సో వీడియోనైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అప్పుడే మీకు ఆఫర్స్ అనేవి చాలా క్లియర్గా అర్థమవుతాయి అన్నమాట. అండ్ ఈ సెట్ వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్లో ఉన్న బాల్ చైన్ కలెక్షన్ అండి. జస్ట్ ఫర్ 699 అనమాట. మనం ఇచ్చే ప్రైజెస్ అనేవి మార్కెట్లో ఎక్కడా కూడా దొరకవు, ఏ పేజెస్లో వెతికినా కూడా దొరకవు అండ్ ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా దొరకవు. ఒక్కసారి చెక్ చేయండి అండ్ క్వాలిటీ కూడా కంపేర్ చేయండి. చాలా చాలా బెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, స్పిన్నర్స్ 5 కలర్స్ అండి విత్ లాకెట్ అనమాట. Lakshmi pendant just for 899 rupees only. ఈ సెట్ అయితే నియర్లీ 10 పీసెస్ సేల్ అయిపోయాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ అయితే చేసేసుకోండి. చాలా చాలా లిమిటెడ్ పీసెస్ అనేవి ఆఫర్ ప్రైస్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆఫర్ అనేది చాలా చాలా తక్కువ టైమ్స్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఈ కలెక్షన్ అయితే ఈ కాస్ట్లో మళ్ళీ మళ్ళీ అయితే రాదు, రీస్టాక్ అయినా సరే. సో కొంచెం ఆర్డర్స్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. అండ్ డెలివరీ టైం వచ్చేసి 7 to 10 working days అండి. ఎవరైతే ఆర్డర్ చేస్తారో అస్సలు టెన్షన్ పడాల్సిన పని లేదు. విత్ ఇన్ 10 డేస్ లోపల మీ ప్రోడక్ట్ అనేది మీకు రిసీవ్ అయిపోతుంది. Only handmade jewellery ready to dispatch ఉన్న ఐటమ్స్ మాత్రమే 7 to 10 working డేస్లో డెలివరీ అయిపోతాయి. రిమైనింగ్ అంటే కొంచెం మేకింగ్లో ఉన్న ఐటమ్ అయితే మాత్రం మీకు 2 వీక్స్లో డెలివరీ అయిపోతుంది. అండ్ మీకు ఆర్డర్ చేసే టైంలో నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను ఎన్ని డేస్లో డెలివరీ అవుతుంది అనేసి. వన్స్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన దగ్గర నుంచి మీకు డెలివరీ అయ్యేంత వరకు కూడా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ అంటే నాదే అండి. సో మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. వన్స్ మీరు ఆర్డర్ చేసిన తర్వాత హ్యాపీగా ఉండొచ్చు అనమాట. అండ్ డెలివరీ అయ్యే టైం కూడా మీకు 7 డేస్ అనేసి 10 డేస్ అనేసి ముందుగా మీకు ఇన్ఫామ్ చేస్తాను కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదండి. అండ్ రియల్ పిక్స్ కూడా యాడ్ చేశాను, చూస్తున్నారు కదా, రియల్ గోల్డ్ లుక్లో ఉన్న నెక్ సెట్ అండి. ఇవన్నీ కూడా యాంటీక్ ఫినిషింగ్లో ఉంటుందన్నమాట. సో కాస్ట్లు కూడా యాడ్ చేశాను, సేమ్ అదే కాస్ట్ ఉంటుందండి. అండ్ మన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి స్పెషల్ ఆఫర్ కింద అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి నేను తీసుకోవట్లేదు మీ దగ్గర నుంచి. సో వీడియోలో ఏదైతే కాస్ట్ మెన్షన్ చేశానో ఈచ్ సెట్కి సేమ్ అదే కాస్ట్ ఉంటుంది. సింగిల్ రూపీ కూడా మీరు ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం లేదండి. అండ్ ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ కుందన్ నెక్లెస్ సెట్ అండి. చూస్తున్నారు కదా, చాలా చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. మార్కెట్ ప్రైస్ వచ్చేసి నియర్లీ 3500, బట్ మన ప్రైస్ మీరు కంపేర్ చేసి చూడండి, చాలా చాలా రీజనబుల్లో ఉంటుందన్నమాట. అండ్ అదర్ పేజెస్లో అయితే నియర్లీ మన కాస్ట్కి ఆ కాస్ట్కి నియర్లీ 500 to 600 cost అనేది వేరియేషన్ ఉంటుంది. ఇంత తక్కువ ప్రైజెస్కి ఇస్తున్నారా మ్యామ్ అనేసి అంటున్నారు. అండ్ ఇవ్వడం జరుగుతుందండి, ఎందుకంటే మన దగ్గర రీసెల్లర్స్ చాలామంది ఉన్నారు. అండ్ కస్టమర్కి కూడా తక్కువ ప్రైస్కి ఇవ్వాలి, అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇవ్వాలనే ఉద్దేశంతో అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా హై క్వాలిటీలో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ అండి. ఇది చూస్తున్నారు కదా, రియల్ రష్యన్ బీడ్స్తో మేక్ చేసిన హారం అన్నమాట. అండ్ handmade జ్యువెలరీ కలెక్షన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి, అసలు ఒకదాన్ని మించి ఒకటైతే ఉన్నాయి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా మీరైతే మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ ఆఫర్స్ కూడా మిస్ అవ్వకుండా ఉండొచ్చు అండి. అండ్ ఒకసారి కమ్యూనిటీ పోస్ట్లో ఉన్న మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి daily updates కూడా వాచ్ చేయొచ్చు అండి. అండ్ మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన ఐటమ్ వచ్చేసి ప్రాసెస్ తెలియట్లేదు మ్యామ్ అనేసి కింద మెసేజ్ చేస్తున్నారండి. సింపుల్ ప్రాసెస్, మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద 2 వాట్సాప్ నెంబర్స్ అనేవి ప్రొవైడ్ చేశాను. 6304860418 అనే నెంబర్ అండ్ 8106606797 అనే నెంబర్. ఈ 2 నెంబర్స్లో ఏదైనా సరే ఒక వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవచ్చు అండి. అండ్ వన్స్ మీరు నాకు వాట్సాప్ చేసిన తర్వాత రిప్లై రాలేదు అని కాల్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు కొంచెం వెయిట్ చేస్తే డెఫినెట్గా మీకు రిప్లై అనేది వస్తుంది. వన్స్ నేను అవైలబుల్ ఉందా లేదా అని చెక్ చేసి చెప్తాను. వన్స్ నేను అవైలబుల్ ఉంది అని చెప్పిన తర్వాత సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ అడగొద్దు ఎవరు కూడా. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ప్రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది through PhonePe or Google Pay అనమాట. మీరు ఈజీగా మీకు ఐటమ్ అనేది రిసీవ్ అయిపోతుంది అనమాట. సో కలెక్షన్స్ అయితే ఇవ్వండి, మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. 100కి 200% క్వాలిటీ ఉంటుంది, ఐటమ్ గ్యారంటీ కూడా ఉంటుంది అనమాట. సో ఇలాంటి కలెక్షన్ కోసం తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి friends. Thank you for watching. Have a nice day. Take care all of you. Bye bye.